నిద్ర గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. చాలామంది పేషెంట్స్ వచ్చి నిద్ర అనేది ఎంతసేపు పడుకోవాలండి, ఏ వయసులో వారికి ఎంతసేపు నిద్రపోతే మంచిది, పొద్దున్నే ఉత్సాహంగా ఉండాలంటే ఎనిమిది గంటలు పడుకోవాలా, ఐదు గంటలు పడుకోవాలా, ఆరు గంటలు పడుకోవాలా అని అడుగుతూ ఉంటారు. సో నిద్ర గురించి మనం కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. నిద్ర అనేది సహజమైన ప్రక్రియ. మన హ్యూమన్ ఎవల్యూషన్ అంటే ఇన్ని సంవత్సరాల మన బాడీ ఎదుగుదలలో నిద్ర అనేది ఆటోమేటిక్గా ఒక సహజమైన ప్రక్రియ కింద జరగాల్సి ఉంది. కానీ ఇవాళ రోజున అది జరగట్లేదు. ఇప్పుడున్న దేశ కాలమాన పరిస్థితుల్లో ఈ ఫోన్లు కానివ్వండి, యూట్యూబ్లు, వీడియోసు, ఇవి ఫోన్లు వాడకం ఎక్కువైన తర్వాత నిద్రపోవాల్సిన టైం తగ్గిపోతుంది. ఫోన్లతో, టీవీలు కానీ కంప్యూటర్లతో స్పెండ్ చేస్తున్న టైం ఎక్కువైపోయింది. మానవ శరీరం చూసుకుంటే కనుక వందేళ్ల కిందట మనకి లైట్లు, టీవీలు, ఫోన్లు ఇవి లైట్ అనేది ఏమీ లేనప్పుడు సహజమైన లైట్ మాత్రమే ఉండేది, అంటే సూర్యరశ్మి, ఎండ. సో మన తా పూర్వీకులు, మన తాతలు ముత్తాతలు అందరూ సూర్యోదయం అవ్వగానే లేచి వాళ్ళ ప్రక్రియలు మొదలుపెట్టి సూర్యాస్తమయంతో వాళ్ళు నిద్రకు ఉపక్రమించేవాళ్ళు. సో అట్లాగా తయారైన మన శరీరాన్ని మనం కరెంట్ వచ్చిన తర్వాత లైట్లని, బల్బులని వాడకం పెరిగింది. ఇవాళ రోజున అవన్నీ పోయినా కూడా లైట్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మంచం మీద పడుకొని ఫోనులతో గంటల పాటు గడిచే గడిపే వ్యక్తులు ఎందరో ఉన్నారు. అది చిన్నపిల్లలు ఐదారేళ్ల పిల్లల దగ్గర నుంచి ఎనభై తొంభై ఏళ్ళ పెద్దవారి వరకు అందరూ చేస్తున్న కామన్గా జరిగే ప్రక్రియ ఈ రోజున. దీనివల్ల ఏం జరుగుతుంది అనేది నిద్ర గురించి చూద్దాం మనం. పుట్టిన బిడ్డ మామూలుగా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు నిద్రపోతారు. అది వాళ్ళ సహజమైన ప్రక్రియ. పెరిగే కొద్దీ ఐదారేళ్ల వయసు, ఏడేళ్ల వయసు వచ్చిన తర్వాత ఒకేసారి రాత్రిపూట ఎనిమిది నుంచి పది గంటలు పడుకొని పొద్దున పూట కుదిరితే కనుక గంట అరగంట చిన్నపాటి నాప్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఓ పెద్ద వయసు వచ్చి పదిహేను ఏళ్ళు వచ్చి ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత రోజు మొత్తం మీద ఒకేసారి అంటే రాత్రి అంతా నిద్రపోవటం అనేది మనకి అలవాటు అవుతూ ఉంటుంది. నలభై యాభై ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి దశాబ్దానికి అంటే ప్రతి పది ఏళ్ళకి కూడా నిద్ర అనేది ఒక పావు గంట టైం తగ్గుతూ వస్తుంది. అదే పెద్దవాళ్ళు తీసుకున్నారనుకోండి, ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు మళ్ళీ చిన్నపిల్లల్లాగా పొద్దున కాసేపు పడుకోవటం, మధ్యలో అన్నం తినేసి పడుకోవటం, రాత్రి తక్కువ పడుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత కనుక మనం మధ్యాహ్నం పూట నిద్రపోతే రాత్రి నిద్రపోయే టైం తగ్గిపోతూ ఉంటుంది. సో మన జీవితకాలం మొత్తం తీసుకుంటే కనుక వన్ థర్డ్ అంటే మూడవ వంతు మన జీవితంలో మనం నిద్రలో గడుపుతాం.